ప్రతి రెండేళ్లకు ఒకసారి జరిగే కుంభమేళ మహాజాతర మేడారం. అక్క, ఇది మొన్ననే అయిపోయింది కదా, మళ్ళీ దీనికోసం ఏం వీడియో అని మీరు అనుకుంటున్నారు కదా. అయితే ఈ సంవత్సరమే నేను ఒక కొత్త విషయం తెలుసుకున్నాను. మేడారంలో ఇద్దరు అన్నదమ్ముల చరిత్ర ఉంది. అవును, సమ్మక్క సారక్క అక్క చెల్లెళ్ళు కాదు. అసలు వాళ్ళు ఎవరు, ఈ అన్నదమ్ములు ఎవరు, ఈ నలుగురు ఎవరు అసలు అనే విషయం మనం ఖచ్చితంగా క్లియర్గా తెలుసుకోవాలి. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు అంటూ ఉంటారు. కానీ నేను మ్యూజియంకి వెళ్ళాక అక్కడ ఉన్న చరిత్ర కొంచెం చదివి ఈ విషయం నేను మీకు ఈరోజు చెప్పబోతున్నాను. అలాగే పైడిద్దరాజు ఉన్నాడు కదా, సమ్మక్క భర్త, ఆయనకి ఇంకో భార్య కూడా ఉంది. ఆమె ఎవరో కూడా తెలుసుకోవాలా? అయితే ఖచ్చితంగా మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, సూపర్గా ఉంటుంది ఈ వీడియో మాత్రం. అయితే చాలా వరకు చాలా మందికి తెలియని విషయమే ఉంటుంది. తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నవారు మాత్రం మొత్తం చూడుర్రి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. అలాగే ఒక లైక్, మీకు ఏమనిపిస్తే అది మాత్రం కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దాం. పైడిద్దరాజు. పైడిద్దరాజు ఎవరు అంటే సముద్రుడి కుమారుడు. అవును, ఆయనే సముద్రుడి కుమారుడు. ఆయన మేనమామ ఎవరంటే రాయి బండాని. అంటే ఆయన మేనమామ రాయి బండాయినట అని కోయలు చెప్తూ ఉన్నారు. అతను ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ బస్తార్ ప్రాంతంలో కొత్తపల్లి చుట్టుప్రక్కల ప్రాంతాలలో రాజ్యం వెళ్తూ ఉండేవారట. రాయి బండారి కుమార్తె ఒకరైన నాగులమ్మ. రాయి బండారి కుమార్తెలలో ఒకరైన నాగులమ్మ. నాగులమ్మ గురించి మనకు తెలిసిందే కదా. తన తండ్రితో మన పైడిద్దరాజు తిరుగుతూ ఉంటే ఆయనను చూసి ప్రేమలో పడుతుంది నాగులమ్మ. అతనికి ఇక చాలా ఇష్టపడుతుంది. అయితే సమ్మక్కనిచ్చి చేయాలనుకున్నప్పుడు నాగులమ్మను పంపుతుందంట సమ్మక్క, పైడిద్దరాజు ఎలా ఉన్నాడో చూసిరా పోవే అని. అంటే తన చెల్లెలు కదా. ఆమె వెళ్ళి చూసొచ్చి ఏమని చెప్తుందంట, ఆయన అందంగా ఉన్నాడని, మా అక్క చేసుకోవద్దు అని నేనే చేసుకోవాలని, ఆయన మంచిగా లేడు అని చెప్తుందట. చేసుకొని చెప్పి ఆమె వెళ్ళి ఆయన పెళ్లి చేసుకోవడానికి పోల్ మీద కూర్చుంటుందట. అప్పుడే అనుకోకుండా సమ్మక్క తల్లి అక్కడికి వచ్చి పోల్ మీద నాగులమ్మను పైడిద్దరాజును చూసి, ఇంత అందంగా ఉన్నాడు, నాతో నువ్వు అబద్ధం ఎందుకు చెప్పినావని నాగులమ్మతో గొడవ పెట్టుకొని, వాళ్ళిద్దరు గొడవ పెట్టుకొని వాళ్ళిద్దరూ పైడిద్దరాజు కళ్ళు మూసి చివరికి గొడవ పక్కన పెట్టి ఇద్దరు పెళ్లి చేసుకుంటారట ఆయనను. అట్లనట ఆ కాలంలో. ఇది కొయ్యలు చెప్పిర్రు. మేడారం జాతరకు ఒక రోజు ముందు అతన్ని పవిత్ర వస్తువు మరియు పడిగే పురాణ మూలాంశాల జెండా అతని వంశస్థులు తీసుకొని వస్తారు. అయితే ఆయనను ఎక్కడ నుండి తీసుకొస్తారంటే మహబూబ్ జిల్లా నుండి కొత్తగూడెం మండలం పూనెగొట్ల గ్రామం నుండి మేడారంకి తీసుకొని నడుచుకుంటూ తీసుకొని వస్తారు ఆయనను. అతని వేదిక సమ్మక్క పక్కనే ఉంటుంది. చాలామంది మనం మేడారంలో చూసిందే కదా. అయితే నెక్స్ట్ గోవిందరాజు. ఈ గోవిందరాజు ఎవరనుకుంటున్నారు? అయితే చాలామంది గోవిందరాజు సారలమ్మ భర్త అని అంటారు. అయితే సారలమ్మకు అసలు పెళ్ళే కాలేదు. ఆమె సమ్మక్కకు వరాన పుట్టింది. ఆమె యుద్ధంలో అప్పుడు ఆమె చనిపోతుంది. అసలు ఆమెకు పెళ్ళే కాదు. అయితే అందరూ గోవిందరాజు సారలమ్మ భర్త అనుకుంటారు. అయితే గోవిందరాజు పగిడిద్దరాజు అన్న. అసలు ఆయన ఏంటి, ఆయన చరిత్ర ఏందో మనం తెలుసుకుందాం. నేను అన్న అన్నదమ్ముల చరిత్ర ఏంటి అంటే వీళ్ళిద్దరిదే. అయితే ఇది మీకు ఎంతమందికి తెలుసో కూడా కామెంట్ చేయండి. అయితే నేనైతే కొత్తగా తెలుసుకున్నా. గోవిందరాజు పగిడిద్దరాజు సోదరుడు, అంటే సమ్మక్క బావ. చాలామంది కోయదొరలు తన సోదరుడిని రాజ వ్యవహారంలో సేవలు చేస్తూ, అంటే తన ఇది వాళ్ళ భాషలో చెప్పిన నేను, పగిడిద్దరాజుకి హెల్ప్ చేస్తూ ఆయన అసలు పెళ్లి చేసుకోవాలని ఆలోచన లేకుండానే మిగిలిపోయిండట తమ్ముడి కోసం. అయితే కరువు సమయంలో పన్నుల వసూలు చేయడానికి తమ భూభాగంలో చొరబడ్డ కాకతీయులతో ఘోరంగా పోరాడి తన ప్రాణాలను అర్పించిన వీరుడు గోవిందరాజు. అయితే గోవిందరాజు చిహ్నంగా ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం నుండి కొండాయి మేడారం నిక్షిప్తంగా చేస్తారు.
ఓడిపోయింది తీసుకున్నావా?
అయితే సమ్మక్కకు వేదికపైకి తీసుకురావడానికి ఒక రోజు ముందే కొండాయి ప్రజలు ఆ చిహ్నాన్ని మరియు పెట్టుకొని పగిడలు పెట్టుకొని మేడారానికి ఊరేగింపు చేసుకుంటూ గోవిందరాజును కూడా నడుచుకుంటూ తీసుకొస్తారట. గోవిందరాజు వేదిక సారలమ్మ పక్కన ఉంటుంది తప్ప కానీ ఆయన సారలమ్మ భర్త కాదు. సారలమ్మకు పెళ్లి కాలేదు, ఆమె కొమ్మపల్లి నుండి వస్తుంది. మీరు ఈ సంవత్సరం మేడారం వెళ్ళిన వారు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం జై సమ్మక్క సారక్క తల్లి అని కామెంట్ చేయండి. అయితే ఆ అమ్మ ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై సమ్మక్క సారక్క.